Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. ఈ ఉదయకాలమున మీ ఘనమైన ఉన్నతమైన నామములో నైనా నీ లేఖన భాగాలను ధ్యానం చేయడానికి మేము కూర్చుని ఉండగా మా జ్ఞానాన్ని పక్కన పెట్టండి, మాలో ఉన్న అజ్ఞానాన్ని తీసివేయండి. ఈరోజు యోబు గ్రంథం ముప్పై అధ్యాయంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియదేని పిల్లారా, యోబు గ్రంథము ముప్పై అధ్యాయాన్ని వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాన్ని చేద్దాం. మొదటి వచనం, ఇప్పుడైతే నాకన్నా తక్కువ వయసు గలవారు నన్ను ఎగతాళి చేయుదురు, వీరి తండ్రులు నా మందలు కాయు కుక్కలతో నుండుటకు తగని వారని నేను తలంచి ఉంటిని. వారి చేతుల బలము నాకేమి ప్రయోజనమగును? వారి పౌరుషము పోయినది. దారిద్ర్యము చేత క్షామము చేతను శుష్కించిన వారై ఎడారిలో చాలా దినముల నుండి పాడై నిర్మానుష్యముగానున్న ఎడారిలో ఆహారము కొరకు వారు తిరుగులాడుదురు. వారు తుప్పలలోని తుత్తి చెట్లను పెరుకుదురు, తంగేడి వేళ్ళు వారికి ఆహారమై ఉన్నవి. వారు నరుల మధ్య నుండి తరిమివేయబడిన వారు. దొంగను తరుముచు కేకలు వేయునట్లు మనుష్యులు వారిని తరుముచు కేకలు వేయుదురు. భయంకరమైన లోయలలోను నేల సందులలోను బండల సందులలోను వారు కాపురముండవలసి వచ్చెను. తుప్పలలో వారు వాండ్రపెట్టుదురు, ముళ్ళ చెట్ల క్రింద వారు కూడియుందురు. వారు మోటివారికిని పేరు ప్రతిష్టలు లేని వారికిని పుట్టినవారు, వారు దేశములో నుండి తరమబడినవారు. అట్టివారు ఇప్పుడు నన్ను గూర్చి పదములు పాడుదురు, నేను వారికి సామెతకు ఆస్పదముగా ఉన్నాను. వారు నన్ను అసహించుకొందురు, నా యొద్ద నుండి దూరముగా పోవుదురు, నన్ను చూచినప్పుడు ఉమ్మివేయక మానరు. ఆయన నా త్రాడు విప్పి నన్ను బాధించెను, కావున వారు నాకు లోబడక కళ్ళెము వదిలించుకొందురు. నా కుడి ప్రక్కను అల్లరి మూక లేచును, వారు నా కాళ్లను తొట్రిల్ల చేయుదురు. పట్టణమునకు ముట్టడి దిబ్బ వేసినట్లు తమ నాశన ప్రయత్నములను నా మీద సాగింతురు. వారు నిరాధారులైనను నా మార్గమును పాడు చేయుదురు, నా మీదికి వచ్చిన ఆపదను మరి అధికము కలుగ చేయుదురు. గొప్ప గండిగుండా జలప్రవాహము వచ్చినట్లు వారు వచ్చెదరు, ఆ వినాశములో వారు కొట్టుకుని పోవుదురు.
భీకరమైనవి నా మీద పడెను. గాలి కొట్టివేయునట్లు వారు నా ప్రభావమును కొట్టివేయుదురు. మేఘము వలె నా క్షేమము గతించిపోయెను. నా ఆత్మ నాలో కరిగిపోయి ఉన్నది. ఆపద్దినములు నన్ను పట్టుకొని ఉన్నవి. రాత్రివేళను నా ఎముకలు నాలో విరగొట్టబడునట్లున్నవి. నన్ను బాధించు నొప్పులు నిద్రపోవు. మహారోగ బలము చేత నా వస్త్రము నిరుపమగును. మెడ చుట్టు నుండి నా చొక్కాయి వలె అది నన్ను ఇరికించుచున్నది. ఆయన నన్ను బురదలోనికి త్రోసెను. నేను ధూళియు బూడిదనైనట్లు ఉన్నాను. నీకు మొరపెట్టుచున్నాను, అయితే నీవు ప్రత్యుత్తరమేమియో ఇయ్యక ఉన్నావు. నేను నిలుచుండగా నీవు నన్ను తేరిచూచుచున్నావు. నీవు మారిపోయి నా ఎడల కఠిన కఠినుడవైతివి. నీ బాహు బలము చేత నన్ను హింసించుచున్నావు. గాలి చేత నన్ను లేవనెత్తి దాని మీద నన్ను కొట్టుకుని పోజేయుచున్నావు. తుఫాను చేత నన్ను హరించి వేయుచున్నావు. మరణమునకు సర్వజీవులకు నియమింపబడిన సంకేత సమాజ మందిరమునకు నీవు నన్ను రప్పించెదవని నాకు తెలియను. ఒకడు పడిపోవు నెడల వాడు చెయ్యి చాపడా? ఆపదలో ఉన్నవాడు తప్పింపవలనని మొరపెట్టడా? బాధలోనున్న వారి నిమిత్తము నేను ఏడవలేదా? దరిద్రుల నిమిత్తము నేను దుఃఖింపలేదా? నాకు మేలు కలుగునని నేను ఆశించుకొనగా నాకు కీడు సంభవించెను. వెలుగు నిమిత్తము నేను కనిపెట్టగా చీకటి కలిగెను. నా పేగులు మానక మండుచున్నవి. అపాయ దినములు నన్ను ఎదుర్కొనెను. సూర్యుని ప్రకాశము లేక వ్యాకులపడుచు నేను సంచరించుచున్నాను. సమాజములో నిలవబడి మొరపెట్టుచున్నాను. నేను నక్కలకు సోదరుడనైతిని, నిప్పుకోళ్ల జతకాడనైతిని. నా చర్మము నల్లబడి నా మీద నుండి ఊడిపోవచున్నది. కాక వలన నా ఎముకలు కాగిపోయెను. నా స్వరమండలము దుఃఖస్వరమునిచ్చుచున్నది. నా పిల్లన గ్రోవి రోదన శబ్దము ఎత్తు ఎత్తుచున్నది. ఆమెన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, ఈ ముప్పైవ అధ్యాయములో భక్తుడైన యోబు మునుపటి గౌరవ ప్రతిష్టలు తన జీవితంలో ఎంత ఉన్నతముగా ఉండేవో, ఇప్పటి ఇప్పటి నీచమైన స్థితి ఎంత దిగజారిచ్చిందో యోబు భక్తుడు ఇక్కడ నిట్టూర్పు విరుస్తున్నటువంటి సందర్భం మనకు కనపడతా ఉంది. ఒకప్పుడు మరి యోబు భక్తుని జీవితంలో ఎంతో గౌరవ ప్రతిష్టలు మనకు కనిపించేవి. ఆయన ఎంతో గౌరవ ప్రతిష్టలు కలిగిన వ్యక్తిగా తూర్పు దేశపు ప్రజలలో ప్రసిద్ధిగాంచినవాడు.
మరి ఆయనను చూసినప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి ఎందుకు పనికిరాని వారు, నీచులైన వారు, తన మందలను కాయటానికి కూడా పనికిరానటువంటి వారు ఈ రోజున తన స్థితిని చూసి మరి అట్లాంటి గొప్ప గౌరవ ప్రతిష్టలు కలిగి గొప్ప గౌరవాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి ఈ రోజున మరి నీచులైన వారికి, ఎందుకు పనికిరాని వారికి, ఈ లోకంలో మరి వారి జీవితంలో వెలుగు ఎన్నడూ కూడా చూడనటువంటి వారు, మరి దేవుని ఎడల, దేవుని నీతి కార్యముల ఎడల భక్తి లేని వారు, శ్రద్ధ లేని వారు, అసహ్యులు, మూర్ఖులు, దుర్మార్గులైన వారు ఈ రోజున నన్ను చూసి మరి ఏసడించుకుంటా ఉన్నారు. వారు నా మీదకి వస్తూ ఉన్నారు, నన్ను హేళన చేస్తూ ఉన్నారు. ఈ రోజున నేను నా ప్రతిష్ట, దేవువా నీవు నాకు ఇచ్చినటువంటి ఆ గొప్ప ప్రతిష్ట నుండి ఒక్కసారిగా నేను పడిపోవటానికి కారణం ఏమిటి అని ఇక్కడ యోబు భక్తుడు మరి అట్లాంటి హేళన చేసేవారి కంటే కూడా నేను హీనుడనైపోయాను. వారు నా మీద పడతా ఉన్నారు. వారు వారి జీవితంలో ఎప్పుడూ కూడా మరి మంచిని, గౌరవాన్ని సంపాదించుకున్న వారు కారు. వారు నీచులు, మరి నీచమైన కార్యాలు చేసేటువంటి వారు కూడా ఈ రోజున నా మీద నెపములు మోపుతా ఉన్నారు, నా మీద తప్పులు మోపుతా ఉన్నారు. అట్లాంటి వారికి కూడా నేను అసహ్యుడనైపోయాను. ఒకప్పుడు దేవుడు నాకు గొప్ప పేరును, ప్రతిష్టతను అనుగ్రహించాడు. దేవునిలో నేను నిలిచి ఉన్నప్పుడు, మరి దేవునిలో నేను మరి అంటుకట్టబడినప్పుడు, ఆయనతో నేను సహవాసం చేసినప్పుడు నా పరిస్థితి వేరు. ఇప్పుడైతే నేను నీచులకు హాస్యాస్పదముగా, వారికి సామెతకు ఆస్పదముగా మారిపోయానని యోబు భక్తుడు నిరసిస్తూ ఉన్నాడు. యోబు భక్తుని జీవితంలో మనము ఎంతటి నిరసత్వము ఎందుకు సంభవించింది, ఆయన ఏ దోషము చేశాడు అని, మరి నీచులైన వారు కూడా ఆయనను నిందించడానికి కారణమేమిటి, ఏమైనా కారణాలు ఉన్నాయంటారా అని చూస్తే ఏ విధమైన మరి కారణము మనము యోబు భక్తుని జీవితంలో చూడలేం. మన జీవితాల్లో కూడా అనేక మార్లు మన భక్తిని, మన నీతిని మనము యథార్థతను కలిగి జీవించినప్పుడు ఈ లోకంలో ఉన్న అపవాది సంబంధులు అనేక రకాలుగా మనలను హేళన చేస్తూ ఉంటారు.
వారికి ఏ విధమైనటువంటి ఆధిక్యత లేనప్పటికీ కూడా మనలో ఉన్నటువంటి దోప లోపాలను, దోషాలను ఎత్తి చూపుతారు. అయినప్పటికీ కూడా యోబు భక్తుడు అట్లాంటి నీచులైన వారు, తన మందలను కాయటానికి కూడా పనికిరానటువంటి వారు మాట్లాడినప్పుడు తన విశ్వాస్యతను విడిచిపెట్టలేదు, తన నీతిని విడిచిపెట్టలేదు. నీతి న్యాయములను మరి యథార్థతను, దేవుని యొక్క మరి పాదాలను విడిచిపెట్టకుండా తన భక్తిని కాపాడుకున్నటువంటి గొప్ప భక్తుడు యోబు గారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మన జీవితంలో చిన్న సమస్య వచ్చిందని, శోధన ఎదురైందని, మరి ఇది రావటానికి నీవు కొలుస్తున్న నీ దేవుడే కారణమని కొంతమంది మనలో చాలామందిని అని ఉంటారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే శ్రమ సంభవిస్తుందా? శోధన వస్తుందా? ప్రియ దేవుని పిల్లలు ఆలోచన చేశారా? అప్పటి వరకు భక్తిలో మరి విశ్వాస్యతలో ఉన్న నీవు ఒక్కసారిగా చిన్న శ్రమ వచ్చిందని నీ భక్తిని, నీ విశ్వాస్యతని విడిచిపెట్టి ఈ రోజున మరి నీతిమంతుడైన న్యాయకర్త అయిన దేవునికి వ్యతిరేకంగా తిరుగుతున్నావేమో ఒకసారి ఆలోచన కలిగి ఉండు. యోబు భక్తుడు అలాగున ఉండకూడదు అని తన జీవితంలో నుంచి కొన్ని పాఠాలు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. మరి అట్లాంటి నీచులు, దుర్మార్గులైన వారు మరి భక్తుడైన నీతిపరుడైనటువంటి తన గురించి మాట్లాడుతూ ఉంటే తను ఎంతో బాధపడ్డాడు. కానీ వారి కోసము మరి ప్రార్థన చేసినటువంటి వాడిగా, పూర్వము మరి వారిని మరి ఆదరించిన వాడిగా, అట్లాంటి వారికి మరి ఆహారం పెట్టిన వాడిగా, వారి బాధలలో వారి వేదనలలో సహాయం చేసిన వాడిగా, వారి కోసం విజ్ఞాపన చేసిన వాడిగా యోబు భక్తుడు మనకు కనపడతా ఉన్నాడు. వారు మరి అసహించుకున్న, ఎందరో తనను అసహించుకున్న, ఇప్పుడు నన్ను అసహించుకుంటున్న వారి కొరకు నేను పూర్వము ప్రార్థన చేశాను, వారి కోసము ప్రార్థన చేశాను, విజ్ఞాపన చేశాను. అయితే వారు నా ప్రార్థన, నా విశ్వాస్యతను, వారి కోసం నేను పెట్టిన మొరను నిరర్ధకం చేస్తూ ఉన్నారు, నన్ను హేళన చేస్తూ ఉన్నారు, అవహేళన చేస్తూ ఉన్నారు, నన్ను అసహించుకుంటున్నారని యోబు భక్తుడు చెప్తా ఉన్నాడు. ఎవరు అసహించుకున్నా, ఎవరు త్రోసివేసినా, ఎవరు తోలనాడినా నీ స్థితిని చూసి నిన్ను అంచనా వేసేటువంటి వారు నీకు ఏమాత్రము కూడా ఉపయోగకారులు కాదు. యోబు స్నేహితులు కూడా తనలో ఉన్న దోషములను, తప్పులను మరి సాధారణంగా లోకంలో జరిగేటువంటి వాటిని సిద్ధాంతాలుగా ఎత్తి మాట్లాడారు తప్ప యోబు భక్తుని జీవితంలో అంతటి భయంకరమైన పరిస్థితిని సంభవించటానికి, అనుభవించటానికి తగిన కారణము పాపము కానీ ఏది లేదు అని వారు గుర్తించలేదు.
యోబుని దుష్టినిగా, దుర్మార్గునిగా, పాపము చేసిన వానిగా, మరి దేవుని ఎదుట దోషిగా వారు నించోబెట్టడానికి ప్రయత్నం చేశారు. కానీ యోబు భక్తుని జీవితంలో ఉన్నటువంటి ఆ యథార్థతను, భక్తిభావాన్ని వారు చూడలేకపోయారు. ప్రియ దేవుని పిల్లారా, అలాగున ఈ దినాన్న గౌరవ ప్రతిష్టలు కలిగినటువంటి తన జీవితంలో, దేవుడే హెచ్చించిన తన జీవితంలో ఈ రోజున మరి తాను వేసినటువంటి కంచెను ఆయనే తీసివేశాడని, నా మొర ఆయన వినడం లేదని, మరి నేను మొరపెట్టుకుంటూ ఉండగా ఆయన నా మొరను వినకుండా తన చేతిని అడ్డు పెట్టుకుంటూ ఉన్నాడని, అయినప్పటికీ కూడా నేను ఆయన దగ్గరే నన్ను బురదలో త్రోసిన, నన్ను మరి పనికిరానటువంటి ప్రదేశాల్లో నన్ను పడేసిన, చీకటి అంధకార బిలాలలో నన్ను త్రోసివేసిన, నేను సర్వశక్తి కలిగిన దేవుని కొరకు నేను ఎదురు చూస్తా, ఆయన ఎదుట నేను ఎప్పటికైనా నిలబడతా, ఆయన దగ్గరే నా మొరను పెట్టుకుంటాను, ఆయన ప్రత్యుత్తరం ఇయ్యకున్నాను నేను ఆయన వైపు తేరు చూస్తాను అని గొప్ప నిరీక్షణతో కూడిన మాటలు యోబు భక్తుడు ఈ ముప్పై అధ్యాయంలో పలుకుతూ ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, మరి దేవుడు తన మనవి ఆలకించకపోయినా ఆయన తన మరి కంచెను తీసివేసి మరి శ్రమలు ఆపదలు సంభవించటానికి ఆయనే మరి అవకాశాన్ని కలుగ చేసిన నేను దేవుని యొక్క నీతిని, దేవుని యొక్క న్యాయాన్ని, దేవుని యొక్క యథార్థతను నేను విడిచిపెట్టను అని యోబు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, మరి దేవుని దగ్గర నేను మనుషుల దగ్గర నా వ్యాజ్యాన్ని నేను ఉంచను అంటూ ఉన్నాడు. ఎంత గొప్ప మరి నిర్ణయం అండి. మరి మనుషుల దగ్గర మన నిర్ మన వ్యాధ్యాలను వ్యర్థమైన వారు, అజ్ఞానుల దగ్గర, పనికిరాని వారి దగ్గర మన వ్యాధ్యాలను మనం తీర్చుకోవాలని ఆశపడతా ఉంటాం. వారేదో మనకు న్యాయం చేస్తారని వారి మీద ఆశ పెట్టుకుని ఉంటాం. కానీ ఆశ పెట్టుకున్న వారే మనలను అన్యాయస్తులుగా, మనకు అన్యాయస్తులుగా మారబోతారు. ప్రియదేని పిల్లారా, కానీ దేవుడు అన్యాయస్తుడా? ఎంత మాత్రమును కాదు. అందుకనే యోబు భక్తుడు అంత వేదనలో కూడా మరి అసహ్యులు, ఎందుకు పనికిరాని వారు, ఈ లోకములో వారికి ఏ విధమైనటువంటి ఆ మరి ఏ విధమైనటువంటి పరిస్థితి, ఏ విధమైనటువంటి గౌరవం లేనటువంటి వారు, అందరి చేత ఏసడించుకునేటువంటి వారు, అసహ్యులైనటువంటి వారు, మరి భయంకరమైన మరి జీవితం కలిగినటువంటి వారు, మరి తన మీద నింద వేసిన, తన వ్యాధ్యాన్ని సర్వశక్తి కలిగిన దేవుని సన్నిధికి మరి తీసుకుని వెళ్తానంటున్నాడు. కానీ నా వ్యాధ్యాన్ని ఫలానా వారి దగ్గరికి వెళ్ళి తీర్చుకుంటాను, ఫలానా న్యాయవంతులు ఉన్నారు, న్యాయవాదులు ఉన్నారు, ప్రధాన న్యాయమూర్తి ఉన్నాడు, వాడి దగ్గరికి వెళ్తానని యోబు భక్తుడు మరి అనడం లేదు. తన యొక్క ఫిర్యాదును, తన యొక్క మరి తనకు కావలసిన న్యాయాన్ని మరి సర్వశక్తి కలిగిన దేవుని వద్దే నేను మొరపెట్టుకుంటాను, ఆయన నా మొర్ర విన్నా విన్నకపోయినా నేను ఆయన సన్నిధికే వెళ్తాను అంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, నేను ఎంతో మందికి సహాయం చేశాను, బాధలో ఉన్న వారి నిమిత్తము నేను ఎంతగానో మరి ఏడ్చాను, దరిద్రుల నిమిత్తము నేను దుఃఖించాను అని యోబు భక్తుడు చెప్తా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, తన స్థితి మారినప్పుడు మానవుడు సహజ శైలిలో మనం మాట్లాడాలంటే మానవుడు తక్కువగా ఉన్నప్పుడు తన స్థితి ఒకలా ఉంటుంది. ఆ స్థితిని దేవుడు మరి హెచ్చించినప్పుడు తన యొక్క దేవుని పట్ల తనకున్నటువంటి భక్తిభావము క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఇది సాధారణంగా మనము చాలా మందిలో మనం చూస్తూ ఉంటాము. ప్రియదేవుని పిల్లారా, అలాగున మరి భక్తిలో స్థితి మారినప్పుడు భక్తిలో, మరి స్థితి మారనప్పుడు భక్తిలో అత్యధికముగా మరి కలిగి ఉండి, విశ్వాస్యతను కలిగి ఉండి, ఎప్పుడైతే దేవుడు మన భక్తిని, మన నీతిని, యథార్థతను మరి ఆయన అంగీకరించి మన స్థితిని మార్చిగా మార్చినప్పుడు ఆ భక్తిలో నుండి, ఆ విశ్వాస్యతలో నుండి, యథార్థతలో నుండి పడిపోయిన వారు ఎందరో మన కళ్ళ ముందు ఉన్నారు. కానీ యోబు భక్తుని జీవితంలో మనం చూస్తే ఆయన ఎక్కడ కూడా పడిపోయిన స్థితి మనం ఎక్కడ చూడలేం. అందుకే ఆయన గొప్ప నీతిమంతుడు, సర్వాధికారి అయిన దేవుని చేత సాక్ష్యం పొందినటువంటి గొప్ప మరి నాయకుడు. మరి ఈనాటి విశ్వాసులకు ఆయన మాదిరికరంగా మనకు పాఠాలైపోయాడు. ప్రియదేని పిల్లారా, ఈ యోబు గ్రంథమంతటిలో కూడా మరి అనేక పాఠాలు, అనేకమైనటువంటి మరి గుణలక్షణాలను, ప్రియదేని పిల్లలు అనేక లక్షణాలను యోబు జీవితంలో మనం ధ్యానం చేస్తూ వచ్చాం. మరి ఆయన నిరీక్షణ ఎంత గొప్పదో ఆయన మాట్లాడినటువంటి ఆ యొక్క మాటల్లో మనం అర్థం చేసుకోవచ్చును. ఆయన అన్నాడు కదా, నేను ఇప్పుడు నశించిపోతాను, నేను నశించిపోయినా మరి నా యొక్క దినాలు గతించిపోయినా ఒకానొక దినాన్న నేను సువర్ణము వలె మారతాను, నేను సువర్ణము వలె మారతాను. మరి పుటము వేయబడిన బంగారము ఏ రీతిగా మెరుస్తుందో ఒకానొక దినాన్న నేను మరలా మెరుస్తాను అనేటువంటి నిరీక్షణ యోబు జీ యోబు భక్తుని జీవితంలో మనం చూడవచ్చును. ప్రియ దేవుని పిల్లరా, అలాంటి నిరీక్షణ, అలాంటి విశ్వాస్యత నీలో ఉందా?
మరి నీ యొక్క వ్యాధ్యాన్ని దేవుని దగ్గర కాకుండా మానవుల దగ్గర, మనుషుల మనుషుల దగ్గర పెట్టాలని ఆశపడుతూ ఉన్నావా? నీ జీవితంలో ఏదైనా మరి ఆపద సంభవించిందా? దాని గురించి విజ్ఞాపన, దాని గురించి నా వ్యాధ్యము నీవు ఎక్కడైతే తీర్చుకోవాలని అంటే సాక్షాత్తు దేవుని పాదాల దగ్గర దానిని తీర్చుకునగలిగినట్లయితే, యోబు భక్తుడు ఏ రీతిగా అయితే తన వ్యాధ్యాన్ని సర్వాధికారి అయిన దేవుని దగ్గర తీర్చుకోవాలని ఆశపడ్డాడు, ఎంతటి శ్రమ సంభవించినా, ఎంతటి ఆపద వచ్చినా మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు చూశాడు. ఒకవేళ నీలో ఆపద ఉందా? నీ కుటుంబంలో ఆపద ఉందా? నీ జీవితంలో ఆపద సంభవించిందా? మోకరించి నీ సన్ని నీ ఇంటిలో మోకరించి ప్రార్థన చేయి. దేవుని దగ్గర నీ వ్యాధ్యాన్ని పెట్టు. ఆయనే నీ వ్యాధ్యాన్ని తీర్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. అలాగున మనుషుల వైపు చూడకుండా యోబు భక్తుడు ఏ రీతిగా దేవుని వైపు చూశాడు, ఆపదలో కూడా, శ్రమలో కూడా, భయంకరమైన పరిస్థితుల్లో కూడా దేవుని పైన ఆనుకున్నాడు. ఆ రీతిగా నీవును ఆనుకొని నీకున్న సమస్యల నుండి, ఆపదల నుండి తప్పింపబడుటకు దేవుని సహాయాన్ని వేడుకో. దేవుడు సహాయం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన. పరలోకమందున్న మా ప్రియ తండ్రి, గొప్ప దేవానికి వందనాలయ్యా. యోబు భక్తుని జీవితంలో ఉన్నటువంటి నైనా తన గౌరవ ప్రతిష్టలు మరి నీవు పెంచినప్పుడు ఏ రీతిగా భక్తిని నైనా విశ్వాస్యతను కలిగి ఉన్నాడో, తన జీవితంలో హీనమైన స్థితికి నైనా రా రా నైనా రాబడ్డప్పుడు కూడా తన భక్తిని విశ్వాస్యతను కాపాడుకున్న గొప్ప భక్తునిగా మాకు కనిపిస్తా ఉన్నాడు నాయన. యోబు భక్తుని జీవితంలో ఉన్న ఈ లక్షణాలు ఈ రోజున నీ బిడ్డలుగా నీ విశ్వాస్యతలోనికి వచ్చిన వారిలో కనిపించకపోవటం ఎంతో బాధాకరమనైనా తండ్రి. అట్లాంటి మరి నిరీక్షణ కలిగినటువంటి భక్తి విశ్వాస్యతలు ఈ రోజున విశ్వాసులలో కనుమరుగైపోతా ఉన్నాయి. అయా, నీ నామాన్ని నాయనా నీ నామాన్ని అంగీకరించి కూడా వ్యర్థమైన మనుషుల వైపు తమ నేత్రాలను ఎత్తుతూ అయా వారి వ్యాధ్యాలను వ్యర్థమైన నాయన నిరుపయోగమైనటువంటి నాయన అజ్ఞానులకు తమ వ్యాజ్యాలను అప్పగిస్తూ తమను తాము మోసపరుచుకుంటూ ఉన్నారు నాయన. దేవా, ఇదిగో యోబు భక్తుడు ఏ రీతిగా అయితే తన వ్యాధ్యాన్ని నీ దగ్గర పెట్టుకుని అయా నీ సన్నిధిలో కనిపెట్టాడో నాయనా, రెండింతల ఆశీర్వాదాన్ని ఏ రీతిగా పొందుకున్నాడో, ఇదిగో నీ బిడ్డలైన వారు నాయన తమ వ్యాధ్యములను వ్యాజ్యాలను అయా ఇదిగో తండ్రి నీ దగ్గర పెట్టుకొని నీ పాదాల చెంత కనిపెట్టి వాటిని ఆమోదింప చేసుకునేటువంటి భాగ్యము, న్యాయమును పొందుకునే భాగ్యము నీ పిల్లలకు నాయనా మీరు కలుగ చేయమని, అట్లాంటి విశ్వాస్యత మరి యథార్థత, భక్తిభావాన్ని అయా నీ పిల్లలైన వారిలో మిక్కిలిగా పుట్టించమని, నీ సువార్త సకల జనులకు ప్రకటింపబడినట్లుగా అనేక మందిని నాయన సాధనాలుగా మీరు తయారు చేయమని, ఈ దినం మేము చేయ పనులన్నిటి మీద మీ కని దృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.